గ్రామీణ ప్రాంత క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం సీఎం కప్ పోటీలను నిర్వహిస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. సీఎం కప్ గురించి గ్రామీణ ప్రాంత యువతకు అవగాహన కల్పించి గ్రామీణ ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో క్రీడాకారులు పాల్గొనే విధంగా అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశమని తెలిపారు. Kabaddi, kho kho, volleyball, cricket, football అంశాలలో ఈ నెల ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఐదు వరకు గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో క్రీడా పోటీలు నిర్వహించి ఉత్తమ ప్రదర్శన కనబర్చిన క్రీడాకారులను రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. గ్రామీణ ప్రాంత క్రీడాకారులు అధిక సంఖ్యలో పాల్గొని మన జిల్లాకు క్రీడల్లో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు.
సీఎం కప్ కి ర్యాలీ, మన మషాల్ ర్యాలీ మన మన జిల్లాకు వచ్చింది. సో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గారు, సిమిలర్గా మిగతా హైదరాబాద్ నుంచి sports officer, district youth and sports officer, D S P గారు, అందరికీ నమస్కారం. సో సీఎం కప్ ఇది మన గవర్నమెంట్ ద్వారా సో బేసికలీ స్పోర్ట్స్ యాక్టివిటీస్కి యూత్కు, పిల్లలకు, స్టూడెంట్స్కు మన ఆ, ఎక్కువ ఆ, అవగాహన కోసం సిమిలర్గా ఈ టార్చ్ ర్యాలీ తర్వాత మన మొత్తం జిల్లా మో- గ్రామ లెవెల్లో, తర్వాత మండల్ లెవెల్లో, తర్వాత జిల్లా లెవెల్లో, ఎవరైనా కలిస్తే స్టేట్ లెవెల్లో ఇలాగే మనకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. సో ఈ స్పోర్ట్స్కి బేసిక్గా స్పోర్ట్స్ అంటే మనకు మన మన బాడీకి ఆరోగ్యం కూడా ఉంటుంది. సో స్పోర్ట్స్ యాక్టివిటీస్లో మన యూత్ అండ్ స్టూడెంట్స్కి ఒకవేళ స్టార్ట్ అయితే then ఒకవేళ మనం ప్రోత్సాహన చేస్తే మన గవర్నమెంట్ ద్వారా, సో స్పోర్ట్స్ యాక్టివిటీస్ నుంచి then they can go to national లెవెల్లో కూడా ఆడొచ్చు అండ్ వరల్డ్ లెవెల్లో కూడా ఆడొచ్చు. So that is the main aim of this our our program. Honourable C M గారు రేవంత్ రెడ్డి sir started this torch rally మన హైదరాబాద్ నుంచి. తర్వాత ప్రతి జిల్లాలో ఈ టార్చ్ వెళ్తుంది అండ్ అక్కడ మనం చేస్తున్నాం. ఇక్కడ నుంచి ములుగు వెళ్తుంది ఈ torch. So I thank you our sports persons who have come here, here uh, for this uh, torch rally and uh, అందరికీ ధన్యవాదాలు. Thank you.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో అక్టోబర్ మూడో తారీఖు రోజున ఎల్బీ స్టేడియంలో ప్రభుత్వ పరంగా క్రీడాకారులను ఒక బస్సును వాళ్లకు అప్పజెప్పి ఎల్బీ స్టేడియం నుంచి ఈరోజు భూపాలపల్లి జయశంకర్ జిల్లా కేంద్రంకు సీఎం కప్పు క్రీడాకారుల బస్సు రావడం జరిగింది. వారికి స్వాగతం తెలియజేస్తూ ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి గ్రామీణ ప్రాంతాల్లో గ్రామము, మండలము, జిల్లా, రాష్ట్రం డిసెంబర్ ఐదో తారీఖు వరకు క్రీడాకారులను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వ పరంగా క్రీడలు నిర్వహించి వీళ్ళు కూడా ప్రపంచ స్థాయిలో.